Right, Congress senior నేత జానారెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. రేవంత్ స్వయంగా జానారెడ్డి ఇంటికి వెళ్లారు. ఆపరేషన్ కాగా శాంతి చర్చలు, కాల్పుల విరమణ తదితర అంశాలపై ఆయనతో చర్చించారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డితో పీస్ కమిటీ చర్చలు జరిపింది. కాల్పుల విరమణ, శాంతి చర్చల అంశంపై జానారెడ్డి సలహాలు తీసుకుంటామన్న సీఎం రేవంత్ నేడు స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి చర్చలు జరిపారు. congress సీనియర్ నేత జానారెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. రేవంత్ స్వయంగా జానారెడ్డి ఇంటికి వెళ్లారు. ఆపరేషన్ కాగా శాంతి చర్చలు, కాల్పుల విరమణ తదితర అంశాలపై ఆయనతో చర్చించారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డితో పీస్ కమిటీ చర్చలు జరిపింది. కాల్పుల విరమణ, శాంతి చర్చల అంశంపై జానారెడ్డి సలహాలు తీసుకుంటామన్న సీఎం రేవంత్ నేడు స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి చర్చలు జరిపారు. రైట్, మనం చూస్తున్నాం విజువల్స్ లో కూడా క్లియర్ గా జానారెడ్డి ఇంటికి వెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. ఏదైతే కగారుకు సంబంధించి మావోయిస్టులని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నారో దానికి సంబంధించి శాంతి చర్చలకు పిలుపునివ్వాలి, వారితో మాట్లాడాలి అని చెప్పి నిన్న యాక్చువల్లీ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఈ కగారు సంబంధించి కామెంట్ చేశారు. అయితే ఈరోజు జానారెడ్డితో మీటింగ్ సంబంధించిన అప్డేట్స్ మనం తెలుసుకుందాం. మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ మనతో పాటు ఉన్నారు. రైట్ సునీల్, జానారెడ్డి ఇంటికి వెళ్లి సీఎం కలిసినట్టుగా తెలుస్తోంది. ఈ ఆపరేషన్ కగారు సంబంధించి, శాంతి చర్చలకు సంబంధించి, కాల్పుల విరమణకు సంబంధించి కూడా మాట్లాడినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
సాషా, మావోయిస్టులతో కేంద్రం చర్చలు జరపాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావాలి, ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి నిన్న peace committee convener justice Chandrakumar, అదేవిధంగా సభ్యులు ప్రొఫెసర్ అన్వర్ ఖాన్, దుర్గా ప్రసాద్ మరికొంతమంది కలిసి సీఎం ని కలిశారు. పలు కీలక అంశాలు సీఎంతో చర్చించారు. ఇప్పటికే వస్తుంది ఛత్తీస్గఢ్ లో పూర్తి స్థాయిలో మావోయిస్టుల నిర్మూలనకు అయితే కంకణం కట్టుతుందనే చెప్పాలి. ఇక తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్ లో ఉన్నటువంటి కర్రెగుట్టల్లో గత వారం రోజులుగా స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. మావోయిస్టుల ఏరువేత కేంద్రం దృఢ సంకల్పంతో ఉందనే చెప్పాలి. ఇక ఈ క్రమంలోనే మావోయిస్టుల నుంచి ప్రభుత్వానికి ఒక లేఖ కూడా రాశారు. చర్చలకు తాము సిద్ధం అని చెప్పేసి మావోయిస్టుల నుంచి కూడా కేంద్రానికి కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా లేఖలు అందాయి. ఈ క్రమంలో శాంతి చర్చల కమిటీ ప్రతినిధుల బృందం సీఎం ని కలిసి నిన్న చర్చించింది. కేంద్రం దృష్టికి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి ఆ కమిటీ సభ్యులైతే కోరడం జరిగింది. ఇంకా నక్సల్ సమస్యకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పూర్తిగా సామాజిక కోణంలోనే చూస్తుంది.
శాంతి భద్రతల అంశంగా ఎప్పుడు పరిగణించదు. గతంలో మావోయిస్టులతో చర్చలు జరిపినటువంటి సమయంలో కీలకంగా వ్యవహరించారు జానారెడ్డి. ఆయన సలహాలు సూచనలు తీసుకుంటామని చెప్పేసి కూడా నిన్న పీస్ కమిటీ బృందంతో సీఎం చెప్పడం జరిగింది. ఆ మేరకు ఈ రోజు జానారెడ్డి నివాసానికి వెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయనతో పాటు ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, కేకే కూడా వెళ్లారు. గతంలో మావోయిస్టులతో చర్చలు జరపడానికి ముందు ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాలకు సంబంధించి కూడా వాళ్ళ మధ్య చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. అరగంటకు పైగా ఈ భేటీ అయితే కొనసాగుతుంది. ఇక కేంద్రం దృష్టికి ఒకవేళ ప్రభుత్వం కనుక కేంద్రానికి లేఖ రాయాలనుకుంటే ఏ అంశాలను ప్రాతిపదికన తీసుకొని లేఖ రాయాలి, కేంద్రంపై చర్చలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎటువంటి వైఖరి ఉండాలి, ఈ అంశాలన్నింటినీ కూడా సీఎం జానారెడ్డితో చర్చించినట్టు తెలుస్తుంది. జానారెడ్డి గతంలో అవలంబించినటువంటి విధానాలు ఏంటి, మావోయిస్టులు ఒకవేళ ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమైనప్పుడు ఆ ప్రభుత్వం మావోయిస్టులకు విధించాల్సినటువంటి కండిషన్స్, వీటన్నిటికి సంబంధించి కేంద్రానికి లేఖ రాయాలి అని చెప్పేసి కూడా ఇటు రాసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా కేబినెట్ లో కూడా చర్చిస్తామని చెప్పేసి పీస్ కమిటీ బృందంతో సీఎం స్పష్టం చేశారు. ఈ రోజు జానారెడ్డితో మాట్లాడినాక తదుపరి కేబినెట్ భేటీ ఏర్పాటు చేసి ఆ భేటీలో తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు కేంద్రానికి లేఖ రాసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
రైట్.
ఆశ.
రైట్.